హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం చూస్తున్న ప్రాజెక్ట్ వచ్చేసి లో బడ్జెట్లో brand new G+1 independent house ఈరోజు మీ ముందు తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకి ఎలివేషన్ అయితే చూడొచ్చు. ఎలివేషన్ అనేది చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేశారండి. విత్ ఎల్ఈడి లైట్స్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా అనేది ఇచ్చారు వీళ్ళు వచ్చేసి. Ready to move G+1 independent house ఇది వచ్చేసి మనకి. అలాగే ఇది టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి మనకి 110 Sq.yds. Dimensions చూసుకున్నట్టయితే 25.35 డైమెన్షన్ అనేది వస్తుంది. Ready to move G+1 independent house. అలాగే మనకి గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి విత్ 1 BHK parking area అనేది వస్తుంది. పార్కింగ్ ఏరియా కూడా చాలా స్పేసెస్గా పార్కింగ్ ఏరియా అనేది వస్తుందండి. అలాగే పార్కింగ్ ఏరియాలో వచ్చేసి విత్ బోరు సంపు రెండు కూడా అవైలబుల్గా ఉంటాయి. అలాగే పార్కింగ్ ఏరియాలో విత్ కంప్లీట్గా మనకి ఎల్ఈడి లైట్స్ అనేది ప్రొవైడ్ చేశారు విత్ ఫాల్ సీలింగ్తో సహా. మనకి స్టెప్స్ అనేది కూడా చాలా స్పేసెస్గా స్టెప్స్ అనేది ఇచ్చారు. అలాగే స్టెప్స్ కింద వచ్చేసి with wash area with washroom అనేది కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి వీళ్ళు వచ్చేసి. Ready to move G+1 independent house. అలాగే ఈ వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి డీటెయిల్స్ ఇదే వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఇచ్చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ హౌస్ వచ్చేసి మనకి బీరంగూడలో ఉంటుంది. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు, ఇది వచ్చేసి మనకి టైల్స్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా ఇచ్చారు. గుమ్మం ప్లేస్లో వచ్చేసి మనకి విత్ టైల్స్ డిజైన్ అనేది కూడా చాలా బ్యూటిఫుల్గా అనేది ప్రొవైడ్ చేశారండి. Ready to move G+1 independent house. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి మనకి 1 BHK hall area లాగా ఈ ఏరియాలో ప్రొవైడ్ చేశారు. With fall ceiling with LED lights design అనేది కూడా చాలా నీట్గా అనేది ఇచ్చారు వీళ్ళు వచ్చేసి. Ready to move G+1 independent house. Kitchen area, కిచెన్లో కూడా విత్ సిమెంట్ ర్యాక్స్ అనేది ప్రొవైడ్ చేస్తే చూడొచ్చు. విత్ కంప్లీట్గా బ్లాక్ గ్రానైట్ అనేది కూడా ఇచ్చారు. Ready to move G+1 independent house అండి ఇది వచ్చేసి మనకి. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు, ఇది వచ్చేసి బెడ్రూమ్ ఏరియా. బెడ్రూమ్ ఏరియా అనేది కూడా మనకి స్పేసెస్ గానే వస్తుంది. విత్ బెడ్రూమ్ ఏరియాలో with fall ceiling with LED lights design అనేది కూడా చాలా నీట్గా ఇచ్చారు. అలాగే with cement racks storage area కూడా చాలా నీట్గా అనేది ఇచ్చారు. అలాగే with attached washroom area, washroom area కూడా స్పేసెస్ కానీ వస్తుంది చూడొచ్చండి. వాష్రూమ్ ఏరియాలో విత్ టైల్స్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా అనేది ఇచ్చారు. Ready to move G+1 independent house. అలాగే హ్యాండ్ వాష్ ఏరియాలో విత్ టైల్స్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేశారు వీళ్ళు వచ్చేసి. Ready to move G+1 independent house అండి. అలాగే రండి నాతో పాటు ఫస్ట్ ఫ్లోర్ చూద్దాం. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో మనకి కార్నర్ స్పేస్లో కూడా విత్ టైల్స్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గానే ఇచ్చారు. కార్నర్ స్పేస్ కూడా స్పేసెస్గా వస్తుంది. With fall ceiling LED lights అనేది కూడా ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు వచ్చేసి. అలాగే మనకి వాల్కి వచ్చేసి విత్ టైల్స్ డిజైన్ అనేది కూడా చూడొచ్చు. మనకి టైల్స్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా ఇచ్చారు. విత్ గోల్డ్ పట్టి అనేది ప్రొవైడ్ చేశారండి మిడిల్లో వచ్చేసి. అలాగే మనకి ఇండియన్ టేక్ గుమ్మం అనేది కూడా చూడొచ్చు. గుమ్మంకి విత్ గ్లాస్ ఫినిషింగ్తో డిజైన్ అనేది కూడా చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి టేక్ డోర్ అనేది కూడా చూడొచ్చు అండి. డోర్ డిజైన్ అనేది కూడా చాలా బ్యూటిఫుల్గా అనేది ప్రొవైడ్ చేశారు వీళ్ళు వచ్చేసి. Ready to move G+1 independent house ఇది వచ్చేసి. అలాగే స్టెప్స్ అనేది కూడా చూడొచ్చు. మనకి స్టెప్స్ కూడా చాలా స్పేసెస్గా అనేది ప్రొవైడ్ చేశారు. 3.5 ఫీట్ స్టెప్స్ అనేది ఉంటుంది. అలాగే మనకి విత్ రీలింగ్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. Ready to move G+1 independent house అండి ఇది వచ్చేసి మనకి. అలాగే ఈ హౌస్ వచ్చేసి మనకి ప్లాట్ వచ్చేసి మనకి సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. హౌస్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్, అలాగే మనకి ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి నార్త్ ఫేసింగ్లో ఉంటుంది హౌస్ వచ్చేసి. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి మనకి హాల్ ఏరియా. హాల్ ఏరియా అనేది చాలా స్పేసెస్గా వస్తుంది. హాల్ ఏరియా అనేది చాలా నీట్గానే ప్రొవైడ్ చేశారు. With fall ceiling with LED lights, roof lights అనేది కూడా బిల్డర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే టీవీ యూనిట్ పాయింట్ అనేది ఈ ఏరియాలో ప్రొవైడ్ చేశారండి. టీవీ యూనిట్ పాయింట్ వచ్చేసి కూడా మనకి స్పేసెస్గా అనేది చాలా నీట్గా అనేది ఇచ్చారు. అలాగే విత్ స్లైడింగ్ డోర్స్కి విత్ గ్రిల్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే విత్ బ్లాక్ గ్రానైట్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు వచ్చేసి. Ready to move G+1 independent house అండి. వెరీ రీజనబుల్ ప్రైస్లో సేల్ చేస్తున్నారు. అలాగే మనకి పూజ రూమ్ కోసం ఈ ఏరియాలో ప్రొవైడ్ చేశారు చూడొచ్చు. పూజ రూమ్లో విత్ టైల్స్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గానే ఇచ్చారు. అలాగే విత్ కంప్లీట్గా బ్లాక్ గ్రానైట్ అనేది ఇచ్చారండి. With cement racks storage area కూడా మనకి చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే విత్ యూటిలిటీ ఏరియా అనేది ఉంటుంది. యూటిలిటీ ఏరియా కూడా మనకి స్పేసెస్ కానీ వచ్చింది చూడొచ్చు. యూటిలిటీ ఏరియాలో విత్ గ్లాస్ ఫినిషింగ్ అనేది కూడా చాలా బ్యూటిఫుల్గానే ఇచ్చారు. విత్ టైల్స్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గానే ఇచ్చారండి. Ready to move G+1 independent house. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు బెడ్రూమ్ ఏరియా. బెడ్రూమ్ ఏరియా కూడా మనకి స్పేసెస్గానే వస్తుంది. బెడ్రూమ్లో కూడా with fall ceiling with LED lights design అనేది కూడా చాలా నీట్గా ఇచ్చారు. అలాగే with storage area, cement racks, అలాగే with sliding doors with black granite అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. అలాగే విత్ గ్రిల్ అనేది కూడా ఇస్తున్నారు. అలాగే with attached washroom area. Washroom area కూడా చాలా నీట్గా అనేది ఇచ్చారు. వాష్రూమ్ ఏరియాలో విత్ టైల్స్ డిజైన్ అనేది కూడా చాలా బ్యూటిఫుల్గా అనేది ప్రొవైడ్ చేశారండి వీళ్ళు వచ్చేసి. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది కూడా మనకి స్పేసెస్ గానే వస్తుంది. చిల్డ్రన్స్లో కూడా విత్ సిమెంట్ ర్యాక్స్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తే చూడొచ్చు. అలాగే with fall ceiling LED lights design అనేది కూడా చాలా నీట్గా అనేది ఇచ్చారు. ఫుల్ వెంటిలేషన్ అనేది ఉంటుంది హౌస్కి వచ్చేసి మనకి. అలాగే ఇక్కడ సైడ్ చూసుకోవచ్చు మనకి హ్యాండ్ వాష్ ఏరియా అనేది ఈ ఏరియాలో ఇచ్చారు. హ్యాండ్ వాష్ ఏరియాలో విత్ టైల్స్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా ఇచ్చారండి. అలాగే మనకి ట్యాప్స్ అనేది కూడా చాలా బ్యూటిఫుల్గా అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే with common washroom area. Washroom area కూడా చాలా స్పేసెస్గా వస్తుంది. విత్ టైల్స్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేశారు. Ready to move G+1 independent house. ఈ హౌస్ వచ్చేసి మనకి బీరంగూడలో ఉంటుంది. బీరంగూడ కమాన్ నుంచి వచ్చేసి జస్ట్ 4 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. GHMC అప్రూవ్తో కన్స్ట్రక్షన్ అనేది చేశారు. అలాగే ప్రైస్ చూసుకున్నట్టయితే మనకి 1.10 CR negotiation అవుతుంది ప్రైస్ అనేది. అలాగే కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఇచ్చేయండి. Share and comment. Thank you.